ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు శ్రీ నారా chandrababu naidu గారికి, అదేవిధంగా కేంద్ర మంత్రి వర్యులు Housing, Urban Affairs and Power Shri Manohar Lal Khattar గారికి, అదేవిధంగా మరొక కేంద్ర మంత్రివర్యులు శ్రీనివాస్ వర్మ గారికి, నా సహచర మంత్రులు నారాయణ గారికి, పార్థసారథి గారికి, అదేవిధంగా సోదర శాసనసభ్యులకి, వేదికలు అలంకరించిన పెద్దలకి, అధికారులకి, మీడియా ప్రతినిధులకి, ఇక్కడ విచ్చేసిన అందరికి కూడా ముందుగా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. chandrababu naidu గారి లీడర్షిప్లో 2014లోనే మన దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా ఎనర్జీ ఎఫిషియన్సీ సంబంధించి మనం ముందుకెళ్ళటం జరిగింది. అదేవిధంగా మనం ఈ దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా ముందు ఉజాలా అవార్డుని, అదేవిధంగా energy efficient street light programme చేసిన రాష్ట్రంగా మనమే ముందుకు వచ్చాము అప్పట్లో కూడా. అదే కాకుండా దాదాపు 2 కోట్ల రూపాయలు, 2 కోట్ల ఎల్ఈడి బల్బులు ఆ రోజుల్లో మనం తీసుకొని డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అదేవిధంగా 3 లక్షల ఎనర్జీ ఎఫిషియంట్ ఫ్యాన్లు కూడా ఆ రోజుల్లోనే మనం డిస్ట్రిబ్యూట్ చేశాము. 1.5 లక్షల ఎనర్జీ ఎఫిషియంట్ ట్యూబ్ లైట్స్ కూడా మనం తీసుకురావడం జరిగిందనమాట. అదే కాకుండా వ్యవసాయ రంగానికి సంబంధించి ముఖ్యంగా నాణ్యమైన విద్యుత్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ రోజుల్లో ఐఎస్ఐ మార్కు ఉన్న 68,000 పంప్ సెట్లని రైతులకు ఇచ్చి దాని ద్వారా నాణ్యమైన విద్యుత్ రైతులకు సరఫరా చేయడం జరిగింది అనమాట ఆ రోజుల్లోనే. అదే కాకుండా మీ అందరికీ తెలియని విషయం కాదు, 2014-19లో విద్యుత్ తుఫాన్ వచ్చి విశాఖపట్నం లాంటి నగరాలన్నీ కూడా ఇబ్బంది పడుతున్న రోజుల్లో ఆ రోజుల్లో చాలా పెద్ద ఎత్తున 90,000 ఎల్ఈడి లైట్లు తీసుకొచ్చేసి దేశంలో ఎక్కలేని విధంగా ఎల్ఈడి లైట్లని విశాఖపట్నంలో తీసుకొచ్చిన ఘనత chandrababu naidu గారు అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఏ కార్యక్రమం వచ్చినా సరే మన ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు ముందు చూపుతోటి ఇక్కడ ఈ రాష్ట్రానికి తీసుకురావడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఈ విధంగా ప్రతి కార్యక్రమాన్ని కూడా ముందు చూపుతోటి తీసుకెళ్తా ఉన్నారు. మనం కూడా అందరం కూడా కలిసికట్టుగా రాష్ట్ర అభివృద్ధిలో పాల్పంచుకునే అవకాశం ఇచ్చాం. మనం మొన్న తెలుగుదేశం పార్టీకి అవకాశం కలిగించారు. తప్పకుండా మీ అందరి సహాయ సహకారాలు ఈ ప్రభుత్వానికి కావాలి. chandrababu naidu గారు ఇదే స్ఫూర్తితోటి ముందుకు తీసుకెళ్లి దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దుతారని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికి కూడా మరొకసారి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
Thank you, sir. Now I invite Honorable Chief Minister of Andhra Pradesh.